హలో అండి, నమస్తే. VANTINTLO AMRUTHAనికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు మన వంటింట్లో సగ్గుబియ్యం పెసరపప్పు పాయసం అయితే చేయబోతున్నాను. ఇది ఒంటికి చాలా చలువ చేస్తుంది, అది కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ అమృతం లాంటి పాయసం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసిద్దాము. ముందుగా దీనికోసం ఒక కప్పు సగ్గుబియ్యం అలానే హాఫ్ కప్పు పెసరపప్పు రెండింటిని మంచిగా వాష్ చేసుకొని నానబెట్టి పెట్టుకున్నాను ఒక ఫోర్ అవర్స్ ముందే. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లో మనం నానబెట్టిన సగ్గుబియ్యాన్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. అలానే పెసరపప్పు కూడా వాటర్ లేకుండా వేసుకోవాలి. అయితే మీరు ఫస్ట్ ఉడకబెట్టేటప్పుడు పాలు యాడ్ చేసుకున్న యాడ్ చేసుకోకపోయినా నడుస్తుంది. నేనైతే ఇక్కడ రెండు పాలు నీళ్లు రెండు కలిపి యాడ్ చేస్తున్నాను. ఒక వన్ కప్ దాకా పాలు అలానే ఒక హాఫ్ కప్ దాకా నీళ్లు వేసుకున్నాను. మీరు కావాలంటే ఓన్లీ వాటర్ కూడా వేసుకొని ఉడకపెట్టేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ విజిల్ పెట్టేసి ఒక రెండు విజిల్స్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ చల్లారినాక చూపిస్తున్నాను, చూసారా మనకి ఇలా గట్టిగా అయిపోతుంది. సగ్గుబియ్యం మంచిగా ఉడికిపోతుంది, అలానే పెసరపప్పు కూడా ఉడికిపోతుంది. ఇలా కన్సిస్టెన్సీ థిక్గా ఉంది కదా, కొద్దిగా పల్చగా కావడానికి ఇప్పుడైతే పాలైతే యాడ్ చేసుకోవాలి. ఇలా పాలు వేసుకొని కొద్దిగా లిక్విడ్ కన్సిస్టెన్సీ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు బెల్లం తురుమునైతే వేసుకుంటున్నాను. ఇక్కడ బెల్లం కరిగాక మనకు కొద్దిగా ఇంకా లిక్విడ్ లాగా అవుతుంది. ఒకవేళ మీకు ఇంకా థిక్గా అనిపిస్తే పాలు కానీ నీళ్ళు కానీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసుకుంటున్నాను. ఇంకొద్దిసేపు ఉడకనివ్వాలి. మనకు ఇక్కడ బెల్లం విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి కొద్దిగా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా మిక్స్ చేసుకోండి. మనకు పాలు విరిగిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది పాయసాన్ని, కాబట్టి జాగ్రత్తగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగు నుంచి ఐదు ఇలాచీలు అయితే జస్ట్ క్రష్ చేసి వేసుకుంటున్నాను. ఇది కూడా ఒక రెండు నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేశాను కాబట్టి అది ఉడుకుతున్నట్టు అంత మంచిగా కనిపించలేదు, కానీ నార్మల్గా అయితే మంచిగా ఉడికినట్టు కనిపిస్తుంది. ఇది ఎక్కువగా ఉడికితే కింద అడుగు అంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మంచిగా ఒక రెండు మూడు సార్లు ఇలా ఉడికాక దీని అయితే స్టవ్ ఆఫ్ చేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇంక స్టవ్ పైన ఇంకో కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే ఇందులో వేసుకోవచ్చు. ఒక్కసారి ఫ్రై అయిపోయాక మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పాయసంలో అయితే ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా అయితే సగ్గుబియ్యం పాయసం అయితే ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే పాత వీడియోస్ చూడండి, నచ్చితేనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.